Hello guys, welcome back to Luckynari YouTube channel అండి. అందరికీ నమస్కారం. సో ఇవాళ రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన మజిగ పులుసు రెసిపీ అండి. సో మీరు ఎలా చేసుకుంటారో నాకు తెలియదు, కానీ మా ఆంధ్ర వాళ్ళైతే సూపర్గా చేస్తారండి మజిగ పులుసు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లో కానీ కలుపుకొని తింటుంటే నెక్స్ట్ లెవెల్ అండి, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇంట్లో ఎలాంటి కూరగాయలు ఏం లేవు, ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తున్నప్పుడు డెఫినెట్గా ఈ రెసిపీ అనేది తప్పకుండా మీరు ట్రై చేయండి. సో ఈ రెసిపీకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయాలో తెలుసుకునే ముందు ముందుగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do like, share and subscribe to my YouTube channel. మరి ఈ రెసిపీ ఒక్కసారి చేసుకొని తింటేనే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలి అనిపించే అంత టేస్టీగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's get start the process. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది యాడ్ చేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లోకి ఇప్పుడు మనము పోపు యాడ్ చేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, పప్పు, మినప్పప్పు మిక్స్ చేసుకొని పోపు అనేది యాడ్ చేసుకోండి. కొంచెం వేగాక దాంట్లోకి ఎండుమిర్చిని యాడ్ చేసుకుందామండి. నేనైతే రెండు ఎండుమిర్చిని చీల్చి రెండు ముక్కలుగా వేసుకున్నాను. వాటిని కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని యాడ్ చేసుకుందాము. నేనైతే ఆనియన్ అనేది ఒకటే తీసుకున్నానండి. వాటిని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వాటిని మంచిగా గరిటెతో మిక్స్ అయ్యేలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వాటిల్లోకి రెండు రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకుందాము. ఓకే, ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, మీకు టేస్ట్కి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఒకసారి మంచిగా గరిటెతో మిక్స్ అయ్యేలాగా కలబెట్టేసిద్దామండి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చిమిర్చి కారాన్ని యాడ్ చేసుకుందామండి. నేనైతే ఒక నాలుగు పచ్చిమిర్చి అలాగే కొంచెం అల్లం వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకున్నానండి. వాటిని కూడా యాడ్ చేసేసి ఒకసారి గరిటెతో మంచిగా కలిపెట్టేసేద్దాము. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం పెరుగుని యాడ్ చేసుకుందామండి. మనం బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా మంచిగా బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోండి. దాంట్లో ఎలాంటి వాటర్ ఏమి యాడ్ చేయొద్దు. నేనైతే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అనేది తీసుకున్నానండి. ఒకసారి మంచిగా గరిటెతో కలబెట్టేసి స్టవ్ కట్టేసుకోండి, ఎందుకంటే మళ్ళీ పెరుగు ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంది. సో అందుకని చెప్పేసి స్టవ్ కట్టేసేయండి అమ్మటే. అంతేనండి, సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలాంటి వెజిటేబుల్స్ యూస్ చేయకుండా మజ్జిగ పులుసు అనేది ప్రిపేర్ అయిపోయిందండి. రైస్లో కానీ వడ్డించుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా మీరు ట్రై చేసి ఈ రెసిపీ అనేది మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో షేర్ చేసుకోండి. దీంట్లోకి బెండి ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ లెవెల్ కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. చూసారు కదా మరి ఇవాళ రెసిపీ ఇవాళ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. See you on next video. Bye.